Praise the Lord. ఇది జైపూర్ వారి alkaline steel water jug, easy to carry anywhere, any time. ఈ ఈ పిహెచ్ వాల్యూ ఈ ఆక్వావేద వారి alkaline portable steel water jug, దీని pH value value eight point five to nine point five. ఇది స్టీల్ వాటర్ జగ్గు జైపూర్ వాళ్ళది. చూడండి, ఈ వాటర్ తాగటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రొడ్యూస్ యాసిడిటీ, రిమూవింగ్ యాసిడ్, శరీర వేస్ట్ అంతా పోతుంది. Helps removing toxins from body. తర్వాత hydration, good digestion, muscles and జాయింట్స్కి సహాయం చేస్తాయి వాటరు. ఎనర్జీ వస్తుంది ఈ వాటర్ తాగటం ద్వారా. ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి ఇది రేటు కూడా చాలా తక్కువ, కరెంటుతో పని లేదండి. ఇప్పుడు ఈ ఈ నార్మల్ మనము డబ్బులు పెట్టి కొనుక్కునే బిస్లరీ వాటరు, ఇవి ఆల్కలైన్ వాటర్, ఈ రెండింటి పిహెచ్ వాల్యూ మనము చూద్దాము. ఇవి Bisleri water, alkaline water pH value చూద్దాము, రెండింటికి తేడా చూద్దాము. మనం ఎలాంటి వాటర్ తాగుతూ ఉన్నామో. చూడండి, రెండు ఇవి మనం డబ్బులు పెట్టి కొనుక్కొని తాగే వాటర్, ఇవి ఈ ఆల్కలైన్ వాటర్. దీని pH value five point zero. చాలా ఈ వాటర్ తాగటం ఆరోగ్యానికి చాలా ప్రమాదకరము. ఈ వాటరు పిహెచ్ వాల్యూ కరెక్ట్గా ఉంది. ఈ వాటర్ తాగటం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయని మనము ఈ జైపూర్ కంపెనీ వాళ్ళు, ఈ డాక్టర్స్ రికమెండ్ చేసినటువంటి ఈ స్టీల్ వాటర్ జగ్గు నేను ఒక నెల వాడిన తర్వాత ఈ డెమో ఇస్తున్నాను. మన శరీరానికి అన్ని విధాలుగా ఉపయోగకరంగా ఉంటుంది. నేను వాడి ఈ వాటర్ని వాడి నేను చూసిన తర్వాతనే ప్రమోట్ చేస్తున్నాను కాబట్టి అవసరం ఉన్నవాళ్ళు నన్ను ఏ విధముగా నేను ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, లేదా యూట్యూబ్లో ఎక్కడైనా సరే నన్ను సంప్రదించండి.